Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
మాస్ ప్రేక్షకులకు పండగ బాలకృష్ణ బోయపాటి కాంబో. వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన సింహ, లెజెండ్, అఖండ మూడు చిత్రాలు బాక్సాఫీస్ వద్ద కాసుల వర్షం కురిపించినవే. 2021లో వచ్చిన అఖండ Cinema అయితే Balayya కెరీర్లో బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. దీంతో వీరిద్దరి కాంబినేషన్పై విపరీతమైన అంచనాలు ఏర్పడ్డాయి. Cinema ఎప్పుడొస్తుందా అని ఫ్యాన్స్ ఎదురు చూస్తుంటారు. తాజాగా అఖండ 2పై boyapati srinu మాట్లాడుతూ, ప్రస్తుతం ఎన్నికల హడావిడి ఉంది. ఇవి పూర్తయ్యాక అఖండ 2పై అధికారిక ప్రకటన ఉంటుంది. అఖండలో పసిబిడ్డ, ప్రకృతి, పరమాత్మ కాన్సెప్టులనే చూపించాం. దీని సీక్వెల్లోనూ సమాజానికి కావలసిన ఓ మంచి విషయం ఉంటుంది. దైవత్వం మనందరిలో ఒక భాగం, దాన్ని తెరపై చూపిస్తే ప్రేక్షకులు ఆదరిస్తారు అని తెలిపారు. భారీ అంచనాల మధ్య విపరీతమైన బజ్ క్రియేట్ చేస్తోన్న ఈ Akhanda 2 cinema script work already start చేసినట్లు సమాచారం. ప్రస్తుతం Balayya బాబు బాబీ డైరెక్షన్లో పొలిటికల్ బ్యాక్డ్రాప్లో ఓ భారీ ఎంటర్టైనర్ చేస్తున్న విషయం తెలిసిందే. ఈ Cinema అనంతరం అఖండ 2 ఉండవచ్చని సమాచారం.